ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనం గలతీ పత్రిక 6వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో అందరికీ మంచి చేయడం అన్న అంశంలో ఇప్పటి వరకు 8 వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు 9వ వచనాన్ని మనము ప్రారంభిస్తున్నాం. దయచేసి గమనించండి. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము. దేవుని బిడ్డలారా, క్రైస్తవులైన అనేకులు క్రైస్తవ జీవితాన్ని ఎంతో ఆసక్తితో ఉత్సాహంతో ప్రారంభిస్తారు. అయితే క్రమేణా అలసిపోతారు. కొంతమంది అస్సలు పరిగెత్తడమే పూర్తిగా మానివేస్తారు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని మనము గమనిస్తే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంట కోయనని చెప్పబడింది కదా. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మనలో అలసిపోయి నా వారెవరైనా ఉన్నారా? వారు ప్రభువుకి మొరపెట్టాలని గమనించండి. సమస్యలైన వారికి బలమిచ్చువాడు ఎవరు? దేవుడే. యెషయా 40వ అధ్యాయం 29-31లో గమనించగలం. అలసట పడక మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు యేసుపైనే దృష్టి పెట్టమని లేఖనం చెప్తుంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం. వారి కొరకు పరలోకములో సిద్ధపరచబడి ఉన్న ఫలములను జ్ఞాపకం తెచ్చుకోవాలి అనే విషయాన్ని పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాల్లో గమనించగలం. వారు అలసట పడకుండా ఉంటే ఈ లోకములో వారు నీతి అనే పంటను, రాబో లోకములో నిత్యజీవం అనే పంటను కోస్తారని మీకు తెలుసా దేవుని బిడ్డలారా? అందుకే మనం ప్రతి క్షణం ఈ లోకం మీద దృష్టి పెట్టక ప్రభువు మీద దృష్టి పెట్టి మనము ఆ పరలోక సంబంధమైన నిత్యజీవ పంట కొరకు ఈ లోకములో అలయక మేలు చేదుముగాక. అట్టి మనసు దేవుడు నీకు నాకు ఇచ్చి ముందుకు నడిపించును గాక. Amen. May God bless you all.